M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Rudra అంటే ఏంటి చెప్ ఏం చెప్తారు మీరు?
అంటే రుద్ర అంటే శివుడి అంశ అనుకున్నామండి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఏంటంటే శివుడు మనలో అంటే మనలో చేయించే అంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా సార్. మనలోనే శివుడు ఉంటాడు.
హ్మ్.
మనలో శివుడు ఉంటే మనకి మంచి చెడులు అవి ఇవి చెప్పి మన రియలైజేషన్స్ అవి చేస్తుంటాడు. మేమనుకున్నంటే మనలో ఉన్న శివుడు లేతే మ- ఒక వేరే రకంగా ఫిలాసఫికల్గా లేకపోతే దైవపరంగా చూసుకుంటే శివుడు కనుక భూమి మీదకి వచ్చి మనలో మార్పు తీసుకొస్తే మూడు రకాల గుణాలు ఉన్నవాళ్ళు, ఒక సాత్విక గుణం ఉన్న ఒక అమ్మాయిలో కానీ, కానీ ఆ అమ్మాయికి మూఢభక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక రా- రాజస గుణం అంటే మహాదేవ శాస్త్రి గారి క్యారెక్టర్ ఏంటి రాజస గుణం, నా అంత భక్తుడు లేదనేది ఒక రాజస గుణం.
హ్మ్.
అలాగే తిన్నడు అనేవాడు అసలు దేవుడు అనే లేదంటాడు అంటే తమో గుణం.
హ్మ్.
ఈ మూడు గుణాలు అంతకుముందు మనం కూడా చెప్పినట్టున్నాను మీకు, త్రిదళం త్రిగుణాకారం అంటారు కదా సార్.
హ్మ్.
దేవు శివుని పూజించేటప్పుడు కూడా మనం త్రిదళంతోనే పూజిస్తాం కదా. ఈ మూడు క్యారెక్టర్లు సాత్విక తమ రా- రజోగుణాలు వీటి ముగ్గురు ప్రతీకలు అయినప్పుడు వీటిలో ఒక్కొక్కరిని మార్చడానికి మనలో ఉన్న దేవుడే మన తట్టు లేపాలి.
హ్మ్.
మనలో ఉన్న దేవుణ్ణి మనం కనెక్ట్ చేసుకుంటే ప్రభాస్ క్యారెక్టర్లో వస్తే ఇలా ఉంటుంది అని ఊహించాం. బహుశా అది కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలామందికి అదే నచ్చింది కూడాను.
హ్మ్. హ్మ్. యాహ్! బావుంది.
<chuckles>
అంటే ఇంకోటేంటంటే ఇప్పుడు ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు సిమిలర్ క్యారెక్టర్స్. అంటే మోహన్ లాల్ గారు స్ట్రెయిట్ ఆ క్యారెక్టర్ నేనే చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కిరాత అని పేరు పెట్టారు గానీ, బట్ ఏంటంటే రెండు కనువిప్పు కలిగించే క్యారెక్టర్‌లే మంచు విష్ణు గారికి.
హ్మ్. అవును.
ఒకటి మహాభారతం టైంలో ద్వాపర యుగంలో, ఇంకోటేమో కలియుగంలో కదా!
అవునండి. అవునండి.
మీకు అద్భుతంగా అనిపించింది రెండు సీక్వెన్స్‌లు.
అవు
మీకు ఆహ్, ఈ సీక్వెన్స్ ముందే చెప్తారు కదా! ఇంటర్వెల్‌లో ఈ సీక్వెన్స్ వస్తదని చెప్పి.
అవునండి. ఇంటర్వ్యూలో వాళ్ళు ట్రై ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు మనకి సీక్వెన్స్ మొత్తం వచ్చేస్తుందని చెప్తారండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక ఎగ్జాక్ట్ పాయింట్ ఆఫ్ ఇంటర్వ్యూలు అంటే ఇప్పుడు ఆయన కత్తి మీద కూర్చోవడం లాంటి ఎగ్జాక్ట్ పాయింట్ మనకి తెలియదు కానీ అప్పుడు అంటే విజువల్‌గా ఏం మారుతుందో తెలియదు కదా!
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
బట్ సిట్యుయేషన్ ఉంటుంది సార్. మీకు అందుకే మీరు చూడండి అది ఒక పరంపరలాగా అనిపిస్తుందండి. అంటే అప్పటికి అసలు చేసుకుని కర్మబంధం కంటిన్యూ చేస్తుంటాం.
హ్మ్.
మనకు పునర్జన్మ దాని మీద నమ్ముతాం కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ పునర్జన్మ సిద్ధాంతాన్ని చూసుకున్నా సరే, అద్వైతంగా అంటే శంకరాచార్య అద్వైతాన్ని అన్వయించుకున్నా సరే, ఈ దీన్ని చెప్పా అంటే దీన్ని చెప్పడంలో ఏంటంటే అండి, హ్మ్, మరి ఇవాల్టి ప్రేక్షకులకి ఇవాల్టికి తగ్గట్టుగా కొంత చెప్పాలి కదా! అంటే ఇవాల్టికి అనుకూలంగా చేశారు వాళ్ళు స్క్రీన్ ప్లే.
హ్మ్. హ్మ్.
దానికి అనుకూలంగా డైలాగ్స్ రాయడం జరిగింది.
బట్ అంటే మీకు తెలుసు ఎందుకంటే ఒక I mean ఒక కిరాత కిరీటిని ఓడించగలిగాడా ఎవరెత్తడు అని చెప్పి అంటాడు. మీ డైలాగే.
అవును.
నెక్స్ట్ ఎవరెత్తడు అని పడుద్ది.
అవునండి.
బ్యాంగ్.
అవునండి.
చాలా I mean ఇంట్రెస్టింగ్‌గా ఉంది. దాని గురించి ముందెవరో I mean అది మేబీ ముందు రాజ్ అందరికీ తెలుసు. ఆహ్, kannappa హ్మ్.
అంతేనండి. అందరికీ తెలుసండి.
బట్ దాని గురించి ఎక్కడ డిస్కస్ చేయకపోవడం కొంచెం ఇంపాక్ట్ ఇచ్చింది.
అందరి
ముందు ప్రీ రిలీజ్ అప్పుడు
ఆ! అంటే అంతే కదా సార్. ప్రభాస్ గారి క్యారెక్టర్ కూడా ఒక రుద్ర అనే క్యారెక్టర్ అని చెప్పాం గానీ ఎక్కడా డిస్కస్ చేయం కదండీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఆహ్, ఒక పలానాది ఒక అద్భుతమైన రుచికరమైన వంట చెప్తున్నాం అనుకోండి. అద్భుతమైన వంట అని చెప్తాం గానీ అందులో ఇదొస్తుంది, బూరొస్తుంది, గారొస్తుంది ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికొచ్చాక ఏది అందరికీ అన్నీ నచ్చొచ్చు. కొందరికి కొన్నే నచ్చొచ్చు.
హ్మ్. అవును.
బట్ డెఫినిట్‌గా అందరికీ నచ్చే ప్రయత్నం అయితే చేస్తాం కదా!
హ్మ్.
అదే.
హ్మ్. యాహ్! సో, ఇప్పుడు మీరు ఇక్కడ కలియుగం గురించి ద్వాపర యుగంలో మహాభారతం టైంకి కూడా కనెక్ట్ చేశారు.
ఆ రిఫరె ఆ!
హిస్టారికల్ ఫిల్మ్ అంటున్నారు. దీన్ని ఎంతవరకు తీసుకొచ్చండి మరి? హిస్టారికల్ ఫిల్మ్ ఎలా అవుతది? మహాభారతం ఇయన్నీ కనెక్ట్ చేసిన.
అంటే ఒకటిలేండి సార్. అంటే హిస్టారికల్ ఫిల్మ్ అంటే మనం బేసికల్‌గా మనం చెప్తున్న కథ ఎవరిదండి? తిన్నడి కథ.
అవునవును.
తిన్నడికి సంబంధించిన వరకు హిస్టరీ ఉంది కానీ హిస్టారికల్ ఫిల్మ్ అని నేను అనుకో అని అంటున్నాను.
హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. హ్మ్.
మీకు అంటే దాన్ని మీద అంటే ఒకటి సార్, ఎలా ఉంటుందంటే ఓవరాల్‌గా ఇప్పుడు సోషల్ సినిమా ఉందనుకోండి. మన సోషల్ కుటుంబ కథా చిత్రం ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో ఒకడు దేవుడు భక్తుడున్నాడు. భక్తుడి కింద ఉండి సెకండ్ హాఫ్ మొత్తం భక్తుడి మీద నడిపించాం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి చెప్తున్నాను మీకు. వెంటనే భక్తిగా సినిమా అనాలి కదా సార్ మీరంటే అలా అది భక్తి రస చిత్రం అవ్వదు కదా అప్పుడు.
అంటే ఓ దేవుడు ప్రత్యక్షం అయితే మరి అవ్వాలి కదా సార్. నిజంగా దేవుడు ప్రత్యక్షం అయితే.
కానీ అప్పుడు కూడా ఏమంటాం మనం సోషల్ డ్రామాలో దేవుడు వచ్చి రక్షించాడు వీడి క్యారెక్టర్‌లోను, వీడి దాంట్లోనే ఏదో అంటాం.
హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అట్లాగే ఇదేంటంటే మనం మెయిన్ క్యారెక్టర్ ఎవరు సార్? మెయిన్ ప్రొటగనిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన క్యారెక్టర్‌లోనే మన హిస్టరీ హిస్టరీ ఎందుకంటే అది మనకి కాల కాళహస్తి మేము సృష్టించింది కాదు.
kannappa హ్మ్. తినడం.
ఆ చరిత్ర ఉంది.
హ్మ్.
దూర్జటి దూర్జటి గారు కూడా కాళహస్తికి సంబంధించిన మనిషే.
హ్మ్.
సో, అంటే ఆయన అక్కడున్న మహాకవే కనుక ఆయన రాసిందే. సో, అన్నిటికీ అంటే మనకి హిస్టారికల్‌గా అవి ఉంది కనుక దాన్ని లింక్ చేసుకొని అలా అనుకున్నానండి.
హ్మ్. సో, ఇప్పుడు ప్యారలల్‌గా చెప్తారు మ- ప్రభాస్ గారు డైలాగులు. ఎక్కడ ఒక డైలాగ్ ఇలా చెప్పి ఫ్రేమ్ మారేసరికి ఇటుపక్క తిన్నడు కాస్త అటుపక్క వచ్చేసరికి మహాదేవ శాస్త్రి వచ్చేస్తారు.
హ్మ్.
ఇటుపక్క హీరోయిన్ వస్తది.
హ్మ్.
చాలా ప్యారలల్‌గా మూడు, మూడు సీక్వెన్స్‌లు, మూడు సన్నివేశాలు ప్యారలల్‌గా జరుగుతూ ఉంటాయి.
అవునండి. అవునండి.
మీరు రాసినప్పుడు అలాగే రాసారా సార్? ఎడిటింగ్‌లో తర్వాత ఏమన్నా ఆలోచించారా?
అంటే అలా కాదు కదా సార్. యాక్చువల్‌గా ఏంటంటే రాసినప్పుడు మాత్రం నిజానికి ఒకటి రెండు సందర్భాల్లో అలా కట్ చేశాను సార్. కానీ ఏంటంటే ఇప్పుడు నేను మీరు మాట్లాడుకోవాలి సార్.
హ్మ్. హ్మ్.
మనిద్దరం మాట్లాడుకునే దాంట్లో కామన్ టాపిక్ ఏదో ఉంటుంది. ఉదాహరణకి ఆ హీరోయిన్ క్యారెక్టర్ ఉందనుకోండి.
హ్మ్.
ఆ అమ్మాయి మూఢభక్తిలో ఉంది, ఉపవాసాలు ఉండాలి, వీటి మీద వెళ్ళిపోయింది ఆ అమ్మాయి డిస్కషన్. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని రియలైజ్ చేయడానికి ఒక ఫ్లో వెళ్ళిపోతుంది కదా సార్.
హ్మ్.
మనం ఫ్లోలో రాసుకెళ్ళిపోతాం. అలాగే మహాదేవ శాస్త్రి గారి దగ్గర కూడా ఒక ఫ్లో రాసేస్తాం. అలాగే తిన్నడి దగ్గర కూడా ఒక ఫ్లో రాసేస్తాం. ఇది రాసినప్పుడు ఎటే ఫ్లోలో రాస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ మనకు తెలుస్తుంది అనమాట, ఈ పాయింట్ తర్వాత కట్ చేసుకుని ఇంకో పాయింట్ అంటే మనం లింక్ చేసేసుకుంటాం సార్.
హ్మ్.
అది స్క్రీన్ ప్లేలో వచ్చిన మజా అది కదా.
హ్మ్. సిమిలర్ టాపిక్ ఉన్నప్పుడు
సో నేనైతే టాపిక్ రాసినప్పుడు మాత్రం ఏ సీన్కి ఆ సీన్ విడిగా, అంటే ఫస్ట్ ఇంటరాక్షన్ విత్ హీరోయిన్, తర్వాత ఇంటరాక్షన్ విత్ విష్ణు గారి క్యారెక్టర్, తిన్నడి క్యారెక్టర్, తర్వాత ఇంటరాక్షన్ విత్ మహాదేవ శాస్త్రి రాసాం.
విడివిడిగా రాసారు. హ్మ్. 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 హ్మ్.
కానీ తర్వాత ఏం చేసామంటే ఫస్ట్ రాసినప్పుడు ఇలా రాసుకున్నా, చదివేటప్పుడు మాత్రం ఇక్కడ కట్ చేసుకుని అక్కడికి వెళ్దాం, అలా అది కట్ చేసుకుని చదివాను అనమాట. అంటే మోహన్ బాబు గారు మేము అంతా కూర్చున్నప్పుడు, విష్ణు గారు మేము అంతా కూర్చున్నప్పుడు, సార్ ఇక్కడ ఉంది, ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అవుతాం, ఇక్కడి నుంచి అంటే మూడు చోట్ల ఒకేసారి ఒకేసారి కనిపిస్తాడు
హ్మ్. హ్మ్.
రుద్ర అనే క్యారెక్టర్ అనే ఉద్దేశం అండి. దాంతోనే అట్లా కట్ చేసుకుంటూ చేసామండి.
హ్మ్. సూపర్.
<chuckles>
అంటే క్లైమాక్స్ సీన్ అయితే మాత్రం అంటే ఇప్పుడు ప్రభాస్ గారు ఈ రేంజ్‌లో సీన్‌ని లేపిన తర్వాత సినిమాని ఒకసారి ఇక్కడ లేపిన తర్వాత ఆహ్, ఇంకా చాలా సినిమా ఉంది.
హ్మ్.
ఆల్‌మోస్ట్ ఒక fifteen minutes, twenty minutes cinema ఉంటది.
ట్వంటీ మినిట్స్ ఉందండి.
ట్వంటీ మినిట్స్ సినిమా ఉంటది.
హ్మ్.
ట్వంటీ మినిట్స్ డ్రాప్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కానీ ఎక్కడ డ్రాప్ అవ్వనివ్వకుండా భలే మోసారు అసల.
హ్మ్.
ఎవరు మన విష్ణు గారు. ఆయన యాక్టింగ్ అసల
విష్ణు గారండి. అల్టిమేట్ అండి. అంటే మీకు ఒకటి మీరు గమనించుంటే ఆహ్, మీకు తెలుస్తుంది. అంటే యాక్చువల్‌గా సార్ విష్ణు గారు బాగా అంటే తండ్రితో మాట్లాడతారు చూడండి.
హ్మ్. హ్మ్.
శరత్ కుమార్ గారి క్యారెక్టర్‌తో మాట్లాడతారు చూసారా?
హ్మ్.
అక్కడికే ఒక మూడ్‌లోకి తీసుకొచ్చేస్తారు మిమ్మల్ని. అంటే ఆ బిగిన్ చేసేస్తారు. అది కొంచెం ఎళ్తుంది. ఆ యుద్ధం ఏదో అవుతుంది. అంటే ఆ మూడ్ ఉంటుంది కానీ మళ్ళీ యుద్ధం వచ్చింది అనే ఫీలింగ్‌లో అలా వెళ్తుండగా ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎంటర్ అయింది.
హ్మ్.
ప్రభాస్ గారి క్యారెక్టర్‌లో త్రూఅవుట్ ట్రాన్స్‌ఫర్మేషన్ కదా సార్. Transformation of character.
హ్మ్.
ఈయన మాట్లాడడం, ఆయన మాట్లాడడం ఇవన్నీ కాకుండా మీరు ఒక తిన్నడి ప పాయింట్ ఆఫ్ వ్యూలో చూ తిన్నడి పాయింట్ ఆఫ్ వ్యూలో తిన్నడి లైఫ్ అక్కడి నుంచి మారిపోతోంది. ఇతను వచ్చాక మారిపోతోంది.
హ్మ్.
మారిపోతోంది అన్నప్పుడు <smacks lips> ఆ దాన్ని ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ అద్భుతంగా క్యారీ చేసేసారు.
హ్మ్.
ఆ క్యారీ క్యారీ ఎలా అయిపోయిందంటే అండి, కేవలం మీకు ఆ శివలింగాన్ని ఆయన ముట్టుకున్న వెంటనే ఆయనలో ఆల్మోస్ట్ శివుడు ఆవహించేసినట్టు అయిపోయింది.
హ్మ్.
అంటే ఒకసారి ఏమవుతుందంటే దైవ సంకల్పం కదా సార్.
హ్మ్. హ్మ్. ఆ సీ సీక్వెన్స్ కూడా బావుంటది. ఇలా హగ్ చేసుకున్నప్పుడు అది ఇది పైన కింద చూపిస్తా ఉంటారు కదా!
హ్మ్. ఆ! ఆ! అంటే ఇంగ అంటే అది నిజంగా మీరు మీరు కూడా ఒక ఒకసారి ఆలోచించండి సార్. అంటే జనరల్‌గా it is a divine experience కదా!
హ్మ్.
ఆయన కూడా ఆ ఎక్స్‌పీరియన్స్‌లోకి వెళ్ళిపోయారండి. కానీ మీకు అందుకే చూడండి ఆయన ఐస్ కూడా అక్కడి నుంచి అలా గమనించుకుంటూ వస్తుంటే ఒక సాత్వికంగా అంటే అంతకుముందు వరకు ఉన్న ఫెరోషియస్‌నెస్ అంతా తగ్గి సాత్వికంగా అలా అవుతూ తర్వాత మళ్ళీ తర్వాత రాత్రి లేచి మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చి ఒక టూ మినిట్స్ చెప్పినప్పుడు మీకు ఎక్కడైనా ఒక లైన్ కానీ ఒక అక్షరం కానీ ఎక్కడైనా డ్రాప్ చేశారండి, ఆ మూడ్ అలా కంటిన్యూ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక మీకు ఆటోమేటిక్‌గా తెలియకనే తెరుచుకుంది పాట అంటే ఇంక అలా వెళ్ళిపోతుంది అంతే.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మహాదేవ శాస్త్రి గారు, ఇంకా మోహన్ బాబు గారు ఇంకా అల్టిమేట్ యాక్టర్ కదా!
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చాక ఏముంది అసలు ఇంక ఎక్కడా సార్ మీకు అంటే చూసే ఆడియన్స్ మొత్తం ఇంకా ఏదో ఒక అద్భుతం జరుగుతున్న ఫీలింగే కనిపించింది. కానీ ఏదో డీవియేట్ అయిపోయాం.
హ్మ్.
అప్పటి వరకు కూడా యాక్చువల్‌గా దూర్జటి గారి కథ దానికి ఇంకా మెయిన్ శివతత్వానికి ఇంకా వచ్చారు రాలేదు అన్నట్టుగా ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ శివతత్వంలోకి వచ్చేసాను సార్.
హ్మ్.
ఆటోమేటిక్‌గా జనాలు కూడా వచ్చేసారు. అదే మా అదృష్టం ఏంటంటే ఒక అద్భుతమైన ప్రయత్నం అండి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఒక ఇబ్బంది కాదు సార్ దీంట్లో. అంటే సరే కాంట్రవర్సీలు అవన్నీ కాదు కానీ సార్, న్యూజిలాండ్లో సార్ బాగా డిఫికల్ట్ వాతావరణం అండి.
హ్మ్.
నేను త్రీ మంత్స్ వెళ్ళాను సార్ డైరెక్ట్గా. మీరు అసలు ఊహించినంత వాతావరణం ఉన్నట్టుండి మైనస్ టూ డిగ్రీస్కి వెళ్ళిపోతుంది సార్.
హ్మ్.
మళ్ళీ కంటిన్యూస్గా వాన పడితే ట్వంటీ ఫోర్ అవర్స్ వాన తగ్గదండి. అట్లాంటి చోట ఆ కొండల్లోనూ వాటిల్లోనూ అంటే మేము ఉన్న ఆక్లాండ్ దగ్గర ఉన్న ఊర్లోకి అక్కడి నుంచి వెళ్తే ఆ కొండల్లోనూ గుట్టల్లోనూ ఎక్కడెక్కడో తిరుగుతుంటాం.
హ్మ్.
ఆ తిరిగేటప్పుడు కూడా క్రూ మొత్తాన్ని జాగ్రత్తగా అందరి సేఫ్టీ చూసుకోవాలి, అందరికీ అన్ని రకాలుగా చూసుకోవాలి. అట్లాంటి దాంట్లో మోహన్ బాబు గారు లాంటి ఆయన మనకి మామూలుగా షర్ట్ వేసుకుని మేము జర్కిన్లా వేసుకుంటే మేమే తట్టుకోలేము.
హ్మ్.
ఆయన షర్టు వేసుకోరు, మోహన్ విష్ణు గారు వేసుకోరు.
షర్ట్‌లెస్‌గా.
వీళ్ళంతా ఆర్టిస్టులు అందరూ అంతే కదా సార్.
హ్మ్.
వీళ్ళ ఆర్టిస్టులు అందరూ ఆ క్యారెక్టర్ తగ్గట్టు చేసేసుకోవాలి. కానీ ఈవెన్ మోహన్ లాల్ గారు, మేము మౌంట్ తారావీరా అని New Zealand top most place sir, అది one of the top most place.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే ఆయన కూడా విపరీతమైన మంచు కురుస్తుంది. అంటే మీరు అక్కడ ఎంత దూరంలో ఒక ఐదు ఫీట్ల దూరంలో ఉన్నారు సార్. ఐదు ఫీట్ల దూరంలో ఉన్న మనిషి కూడా కనిపించినంత మంచు కురిసింది. అలాంటప్పుడు కూడా ఆయన చక్కగా ప్రశాంతంగా అక్కడ లొకేషన్లో వెయిట్ చేసి అది కాస్త తగ్గాక మళ్ళీ వచ్చి చేశారు.
హ్మ్.
అంటే వీళ్ళందరి సంకల్పం, వీళ్ళందరూ చేయాలని డెడికేషనే మంచి రిజల్ట్ వచ్చి ఒక అద్భుతమైన సినిమా కనిపిస్తుంది మీకు.